సరే కానీ అసలు జావాలో అసలు ఏం అర్థం కావడం లేదురా.
అది కాదు, జావా అర్థం కావడం ఇగో ఇది చూడు, ఈ హెచ్టిఎంఎల్ ప్రోగ్రామ్ ఉంది కదా, ఇది పూర్తి చేసే రేపు నువ్వు చాలా ఈజీగా ఉంటుందిరా.
ఓకే సింపుల్.
స్కూటర్ ఏమైంది డాడీ?
ట్రబుల్ ఇచ్చిందమ్మా, షెడ్లో ఇచ్చి బస్సులో వస్తున్నాను, అందుకే ఆలస్యమైంది. పద ఆటోలో వెళ్దాం.
అబ్బబ్బా, ఆటోలో ఎందుకు డాడీ, డబ్బులు వేస్ట్. ఇలా షార్ట్ కట్ లో వెళ్ళామనుకో రెండు నిమిషాల బస్ స్టాండ్ వస్తుంది.
పర్వాలేదురా అమ్మా.
అబ్బా వద్దు డాడీ, నడిచే వెళ్దాం ప్లీజ్.
సరే పద.
ఇవాళ కొత్త ప్రాజెక్ట్ నుంచి ప్రోగ్రామ్ చేయమన్నారు డాడీ, చాలా ఈజీగా చేసేసాను.
నా కూతురు వదలండి రా, ఎవరు మీరు? వదలండి, మర్యాదగా వదలండి. రే రే నా కూతురు వదలండి రా, మీ చేతికి మీకు దండం పెడతా. వదలండి రా, వదలండి రా, రే వదలండి రా, రే.
ఏయ్, ఏంటిది? కళ్ళు ఎక్కడ పెట్టుకున్నా కనిపించట్లా. మొత్తం నా మందు గుండు సామాన్ అంతా పగిలిపోయింది.
Sorry sir, I very sorry sir.
ఏంటి సారీ? ఏంటి సారీ? మీ ఆడోళ్ళంతా ఇంతే, మీరు తాగరు, తాగే వాళ్ళని చెడగొడతారు. చిచి! అయ్యో నా మ్యాన్షన్ హౌసా, ఎక్కడున్నావు బుద్ధిముండా?
Sir, వాళ్ళు ఎవరు నన్ను కిడ్నాప్ చేసి పాడు చేయడానికి ట్రై చేస్తున్నారు సార్. ప్లీజ్ సార్, కాపాడండి సార్, కాపాడండి సార్.
ఏంటి కాపాడేది? నీకు నీ శీలం ఎంత ముఖ్యమో నాకు నా సీసా అంత ముఖ్యం. ఏడు పాపు, అసలే నా మందు బాటిల్స్ పగిలిపోయి నేను ఏడుస్తుంటే మధ్యలో నీ ఏడుపు ఒకటి, ఒక్క బాటిల్ కూడా మిగలలేదు. అమ్మ నా మ్యాన్షన్ హౌస్, నా మీద నీకు ఎంత విశ్వాసమే. దా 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 దా.
సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు సార్. ప్లీజ్ సార్, నన్ను రక్షించండి సార్. సార్, మీకు ఎంతమంది కావాలంటే అంతనే కొనిపెడతాను సార్.
ఆ ఏంటి మందు కొని పెడతావా?
అవును సార్,
ఏమో, మీ లేడీస్ అందితే పెగ్గు, అందకపోతే లెగ్గు పట్టుకునే రకాలు. నాకు నమ్మకం లేదు.
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నిజంగా కొనిపెడతాను సార్,
పీటర్ స్కాట్ కొని పెడతావా?
కొనిపెడతాను సార్.
జానీ వాకర్
మీకేం కావాలంటే అది కొనిపెడతాను సార్.
చాయిస్ కూడా నాకు ఇచ్చావా?
ఏమే వాని వెనక పోయి నిలబెడితే ఇటు చేస్తాననుకున్నావే? రాయే చెప్తుంటే నీకు కాదే.
ఆగు బ్రదరు, బుక్ చేసుకున్నాక బీరు తాగి బెడ్డెక్కనంటే బలవంతం చేయొచ్చు, తప్పులేదు. అలాగా చేసిందా?
లేదు.
నిన్ను లవ్వాడి వేరొకడితో ముద్దాడితే మొహాన్నింత యాసిడ్ పోయొచ్చు, అది తప్పు కాదు. అలాగా చేసిందా?
లేదు.
లేదా? పోనీ కాలేజీలో కన్ను కొట్టి నువ్వే నా లవ్వు నేనే నీ పువ్వు పెళ్లి చేసుకుందామని, ఆ తర్వాత వచ్చి పక్కింటోడితో పెళ్లి సెటిల్ అయిపోయింది సారీ అన్నయ్య అంటే అప్పుడు తప్పకుండా రేపో ఎల్లుండో చేసుకోవచ్చు, అది తప్పు కాదు. అలాగా చేసిందా ఇది?
లేదు.
అది కాదా? మరి ఏమీ చెయ్యని అమ్మాయిని ఎందుకురా ఏడిపిస్తారు? రేయ్, పరాయాడపిల్ల పక్క దేశంతో సమానం, కదిపితే కాల్పులు జరిగిపోతాయి.
అరే చూప్, ఏంది బే అప్పటి సంది నువ్వు మీటింగ్ పెట్టినావు, దాంతో ఏంది బే నీకు సంబంధం?
ఏయ్ ఏందిరా, ఈ పోరులో నీ పెళ్ళాం కనబడతాందిరా, ఈ చిక్నీలో నీ చెల్లి కనబడతాందిరా, ఈ బొమ్మలో నీ అమ్మ కనబడతాందిరా, నీకెందుకు రైకులా తప్పుగా.
అరే ఏమన్నా అంత గరమవుతున్నావు? నేనేమన్నా? అసలే పరేషాన్లో ఉన్నా, నా దీని దిక్కించి నా మందు సీసాలు పగిలిపోయినాయి. అయినా నాకీ నెత్తి నొప్పి ఎందుకన్నా? తీసుకోబోరి మాపు. అరే పో. అరే నేనేమన్నా పాగలగాన్ని అనుకున్నావా? వాళ్ళు నలుగురు ఉన్నారు, నేను ఒక్కనున్నా. తన్నులు గిట్ల తినమంటావా ఏంది? అబ్బో
అరే చూప్, ఏమైందన్నా?
ఏం అర్థమవుతా లేదురా, పయ్యల కింద రాళ్ళు గిట్ల ఉన్నాయని దిగి చూడరా.
గట్లనే. ఏయ్ ఏంది బే బండికి అడ్డంగా బండినో, మందెక్కువ అయినాదిరా.
ఆహా, ఎక్కింది దిగింది. ఇందాక అమ్మాయిలా నీకెవరు కనబడుతున్నారు బే అని అడిగినావుగా, గప్పుడు ఆన్లా ఉండి ఆన్సర్ ఇయ్యలేకపోయినా గిప్పుడు ఇస్తా. ఆ అమ్మాయిలో నాకు కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రతి స్ట్రీట్లో ప్రతి స్టేట్లో అత్యాచారాలకు గురై ఆర్తనాదాలు చేస్తున్న భరతమాత చెల్లి కనిపిస్తుందిరా. తెల్లదొరలకు పుట్టిన సంకర జాతి నపుంసకులు బట్టలు ఊడదీస్తుంటే దీనంగా గొంతెత్తి ఏడుస్తున్న భరతమాత తల్లి కనిపిస్తోందిరా. పాకిస్తాన్లో పెళ్లాలను పక్కింటోడికి అప్పగించి టెర్రరిస్టులుగా మారి భరతమాత బిడ్డలను బాంబులేసి పేలుస్తుంటే ముండమోసి ఎండిపోయిన భరతమాత కోడలు కనిపిస్తోందిరా.
కవిత్వం అయితే మా జబర్దస్త్గా చెప్పినావు.
గట్లయితే నువ్వు భరతమాతను కాపాడ్డానికి వచ్చిన శ్రీరాముడివా?
కాదురా, బలరాముణ్ణి. దమ్ముంటే ఇప్పుడు తీసుకెళ్ళండ్రా నా చెల్లిని.
చల్ రే చల్, ఈ పగలగంతో మనకేంటి?
జై బోలో భారత్ మాతాకి.
చలి.
అమ్మాయి అమ్మాయిని చావదుపుతావేంట్రా? నీకేమైనా పిచ్చెక్కిందా?
నాకు పిచ్చి కాదు సార్, మీరు రాకపోతే నా కూతురు పిచ్చిదైపోతుంది, దాని బతుకు నాశనం అయిపోతుంది.
నువ్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు?
మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను సార్. అయినా నా బిడ్డను కాపాడడానికి నా ఉద్యోగానికి ఏమిటి సార్ లింకు?
ఉందిరా, లింక్ ఉంది. ఇప్పుడు ఫోన్ చేసి మా సందులో లైట్ పోయిందంటే వేస్తారా? మా డ్రైనేజ్ పొంగిందంటే వచ్చి క్లీన్ చేస్తారా? మాట్లాడవేరా? మీరు చేయరు, నాకు తెలుసు. ఎందుకంటే మీరు టెన్ టు ఫైవ్ మాత్రమే పనిచేస్తారు. మీరు పబ్లిక్ సర్వెంట్సే, మేము పబ్లిక్ సర్వెంట్స్. మీరేమో టెన్ టు ఫైవ్ మాత్రం చేసి సాయంత్రానికి సినిమాలకు వెళ్తూ, సెలవులకి పిక్నిక్లకు వెళ్తూ, పండగలకు అత్తారులకు వెళ్తూ ఎంజాయ్ చేస్తారు. కానీ మేము మాత్రం twenty four hours three sixty five days duty చేయాలి. స్టేషన్లే మా ఇల్లు, సెల్లో కాపురాలు, ఖైదీలే మా పెళ్ళాలు, ట్రాన్స్ఫర్లే మాకు అత్తారిళ్ళు, రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్లే మాకు పిక్నిక్ స్పాట్లు, కోర్టులే మా సినిమాలు. అందుకే ఇక మీదట మేం కూడా టెన్ టు ఫైవ్ ఏ డ్యూటీ చేయాలని నిర్ణయించుకున్నాం. రేపు పది తర్వాత వచ్చి కంప్లైంట్ ఆలోచిస్తాం.
జోకులు లేకండి సార్, ఆలస్యం చేస్తే అవతల కొంపలు అంటుకుపోతాయి
కొంపలు అంటుకుంటే ఫైర్ స్టేషన్కి వెళ్ళాలి కానీ పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చావు?
సార్. అమ్మా లత, నీకేం కాలేదు కదా?
రాయ్, ఎవరు నువ్వు? వీళ్ళంతా ఎవరు?
కొత్త సిఐ గారు.
రాయ్, ఎవరంటే సమాధానం చెప్పండి.
అమ్మాయిని కాపాడమని అడిగితే ఏమన్నారు సార్ ఎస్ఐ గారు?
మా డ్యూటీ టెన్ టు ఫైవ్, రేపు ఉదయం వచ్చి పది గంటలకు కంప్లైంట్ చేయమన్నారు సార్.
మరి కొంపలు అంటుకోవడం లాంటిదేదో విన్నాను.
కొంపలు అంటుకుపోతున్నాయి రమ్మంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చావు, ఫైర్ స్టేషన్కి వెళ్ళొచ్చు కదా అన్నారు సార్.
రాయ్, ఎంత ధైర్యం రా నీకు? నా స్టేషన్కి వచ్చి అన్నే కొడతావా? రాయ్
టెన్ టు ఫైవ్ పనిచేయటానికి నువ్వేమన్నా పంచాయతీ బోర్డులో ప్యూనువా, మున్సిపాలిటీలో బిళ్ల పంటరోతువా?
సార్,
రేయ్, పోలీస్ అంటే పబ్లిక్ సర్వెంట్ కాదురా, పబ్లిక్ సెక్యూరిటీ. సరిహద్దుల్లో సైనికులంతా ఒక క్షణం కనుమూస్తే దేశం ఎలా చేజారిపోతుందో, పోలీసోడు కనుమూసినా అంతేరా, సమాజమే నాశనం అయిపోతుంది. ఏయ్, అందరికీ పనిచేస్తే జీతం మటుకిస్తారు, కానీ పోలీసులకు మాత్రం రేపిస్టును పట్టుకుంటే రివార్డు, హంతకుణ్ణి పట్టుకుంటే ప్రమోషను, నక్సలైట్ను పట్టుకుంటే అవార్డులు, ఇంక్రిమెంట్లు, క్యాష్ ప్రైజులు ఇస్తారా. నువ్వు డ్యూటీలో గనక చస్తే జాతీయ జెండా కప్పి గౌరవంగా సాగనంపి నీ కుటుంబానికి డబ్బిచ్చి ఆదుకుంటారా. నాకివేమొద్దు, టెన్ టు ఫైవ్ జాబ్ చాలు, సాయంత్రం సినిమాకెళ్తా పార్ట్ టైం పక్కలేస్తానంటావా? పోలీసోడుగా రిజైన్ చేసి నా దగ్గరికి రా, ప్రతిరోజు పక్కలేసే బ్రోకర్ పనేదనా చూపిస్తా.
సార్ నేను సిన్సియరే సార్, కానీ ఆ క్రైమ్ జరిగింది మన ఏరియా కాదు సార్, అది బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది.
నీకు పెళ్ళయిందా?
అయింది సార్.
నీ పెళ్ళాం అందంగా ఉంటుందా?
సూపర్ అండి.
రేపు నీ పెళ్ళాం సంధ్య థర్టీ ఫైవ్ ఎంలో సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తుంటే అక్కడెవడో ఆవిడ చేయి పట్టుకుంటే అది జూబ్లీ హిల్స్ ఎస్ఐ చూసి ఇది మన ఏరియా కాదు మనకెందుకులే అని ఊరుకుంటే, రేపు జరిగిపోయాక పోనీలే పోయింది శీలమే కదా అని సర్దుకుపోతావా? పరువు పోయిందని ఊరేసుకుని చస్తావా? మాట్లాడవే. ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్లి డ్యూటీ చేయగల అవకాశం ఒక్క పోలీసోడికే ఉందిరా. పోలీసోడికి స్టేట్ లిమిట్స్, స్టేషన్ లిమిట్స్ అంటూ ఉండవురా. ఎక్కడ నేరం జరిగితే అక్కడ ప్రత్యక్షమయ్యేవాడేరా పోలీస్ అంటే. Understand?
I'm sorry sir.
That's good. వీళ్ళ మీద కేసు బుక్ చేసి సెల్లో పెట్టి రేపు ప్రొద్దున కోర్టులో ప్రొడ్యూస్ చెయ్యి. అలాగే వీళ్ళని సగౌరవంగా నీ జీప్లో తీసుకెళ్లి ఇంటి దగ్గర డ్రాప్ చెయ్యి.
Yes sir.